అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక. మాఘపురాణంలో పద్నాలుగవ అధ్యాయంలో సుబుద్ధి కుమార్తెయగు సుశీల తన భర్తను కోల్పోయినది. సుబుద్ధి అతి చిన్న వయసులోనే తన కుమార్తెకు కలిగిన వైధవ్యమును చూడలేక తన గుండె బ్రద్దలైనట్లుగా ఏడ్చుచున్నాడు. ఇది అంతయు దూరం నుండి చూసినటువంటి ఒక సిద్ధపురుషుడు అక్కడికి వచ్చి సుబుద్ధిని మీ దుఃఖానికి కారణమేమిటి అని అడిగాడు. సుబుద్ధి ఈ విధంగా చెప్పాడు. ఈమె నా కుమార్తె. అక్కడ చనిపోయినది నా కుమార్తె భర్త. అతి చిన్న వయసులోనే ఆమె భర్త చనిపోయాడు. ఈమెకు కలిగిన వైధవ్యంను చూడలేక నా హృదయము బ్రద్దలైనది. ఇదియే మా దుఃఖానికి కారణము అని ఆమె దుస్థితి గురించి వివరించాడు. ఆ తరువాత సుబుద్ధి ఆ సిద్ధపురుషుని ఇలా అడిగాడు. మహానుభావ, నా కుమార్తెకు అసలు ఈ దుస్థితి ఎందుకు కలిగెను? ఆమె పూర్వజన్మము ఎటువంటిదో మీకు తెలిసియున్న ఎడల నాకు సెలవియండి అని వేడుకొనెను.
సిద్ధుడు కొంత తడువు తన దివ్య దృష్టిచే అంతా గ్రహించి, విప్రవర్య అంటే ఓ బ్రాహ్మణ, నీ కుమార్తె వెనుకటి జన్మలో క్షత్రియ యువతిగా ఉండేది. ఈమె కామాతురత కలదగుటచే కొంతమంది పరపురుష సంపర్కము కలిగి ఉండి తన భర్త నిద్రలో నుండగా అర్ధరాత్రి నిశా సమయమున కత్తితో పొడిచినందున అతడు విలవిలా తన్నుకొని ప్రాణములు విడిచెను. ఆ రక్తపాతము భయానక దృశ్యము చూచి ఆమె భయపడి తాను కూడా ఆ కరవాలముతో పొడుచుకుని చనిపోయినది. అటువంటి ఘోర హత్య చేసి ఈ జన్మలో నీ కుమార్తెగా పుట్టినది. ఆమె చేసియున్న దోషము వల్లనే నీ అల్లుడు చనిపోయాడు. ఆమెకు చుట్టుకున్న పాతకముల వలననే విధవరాలైనది. అంతటి పాపాత్మురాలు అయినప్పటికీ పుణ్యాత్ములగు మీకు ఎలా జన్మించినదో ఆ వృత్తాంతము కూడా వివరించెదను వినుము. చాలా సంవత్సరాల క్రిందట, అనగా నీ కుమార్తె యొక్క పద్నాలుగు జన్మల వెనుక మాఘమాసంలో సూర్యభగవానుడు మకర రాశి యందు ఉండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలతో కలిసి యమునా నదీ తీరమునకు పోయి నదీ స్నానము చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేయుచుండిరి. ఆ బ్రాహ్మణ స్త్రీలు చేసే గౌరీదేవి పూజలో నీ కుమార్తెగా పుట్టిన ఈమె కూడా పాల్గొనటం వల్ల ఆ వచ్చిన పుణ్య ఫలం చేతనే నీ వంశంలో నీకు కుమార్తెగా పుట్టినది.
అయిననేమి నీ శిష్యునితో రహస్యంగా అడవికి పోయి తన కామవాంఛ కొరకు అతనితో రమించినది. అందువలననే ఈ వైధవ్యం కలిగినది. పూర్వజన్మ వలన పవిత్రమైన నీ ఇంట పుట్టినను ఘోర పాపం చేసి ఉన్నందున తన మగనుని పోగొట్టుకుని విధవరాలైనది. కనుక పూర్వజన్మలో చేసిన పాపకర్మ ఈ జన్మలో చేసిన పాపకర్మ వలనను కుమార్తెకు అకాల వైధవ్యం కలిగినది. ఇప్పుడు దుఃఖించిన లాభమేమున్నది? కానున్నది కాకమానదు. మనుషుడు తాను చేసిన పాపపుణ్యాల ఫలితం ఎప్పటికైనను అనుభవించవలసినదే కదా. దేవతలకైనను కష్టములు తప్పవు అని పలికిన సిద్ధుని మాటలకు సుబుద్ధి, హరిహరి, నేనెంతటి పాపపు మాటలు వినవలసి వచ్చినది. పూర్వజన్మలో ఈ నా కుమార్తె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నది. సరే, ఈ జన్మలో కూడా కన్యగా ఉండి నాకు కుమారునితో సమానుడైనటువంటి తనకు సోదరుడు లాంటి వాడైనటువంటి వాడని గ్రహించక నా శిష్యునితో కూడినదా? ఆహా, ఎంతటి ఘోరము అని మనసులో విచారించి ఆ సిద్ధును చూచి, స్వామి, మీ పలుకులు ఆలకించినది మొదలు ఒకవైపు పుత్రికపై కోపము, మరి ఒకవైపు ప్రేమ కలుగుచున్నవి. కావున కుమార్తె పాపము నుండి ఎటుల విముక్తురాలగునో, తిరిగి నా అల్లుడు ఏ విధంగా పునర్జీవితుడగునో మీరు వినిపించవలసినదిగా కోరుతున్నాను అని పలికెను. ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీ వడగకపోయినా నివారణోపాయం వివరించవలయుననియే నేను ఇలా వచ్చినాను. ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదిలో గాని చెరువులో గాని సూర్యోదయం కాగానే స్నానం చేయించి అచటనే ఇసుకతో గౌరీదేవిని చేయించి ముత్తైదువులతో కలిసి దీపధూప నైవేద్యములు ఇచ్చి పూజలు చేయించుము. ఈ విధంగా మాఘమాసమంతయు నీ కుమార్తె చేత వ్రతమును చేయించిన ఎడల ఆమెకు ఉన్న పంచమహాపాపాలన్నీ తొలగిపోయి ఆమె భర్త కూడా బ్రతుకును. మాఘశుద్ధ విధియనాడు ముత్తైదువుల పాదములకు పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి పూజ చేయవలేను. రెండు క్రొత్త చేటలు తెచ్చి అందు ఒక చేటలో చీర, రెండు రవిక గుడ్డలు, పసుపు, కుంకుమ, పండ్లు, తమలపాకులు, వక్కలు దక్షిణ పెట్టి దానిపై రెండవ చేటను మూతవేసి ఆ ముత్తైదువులకు సంతుష్టిగా భోజనం పెట్టి సంతోషపెట్టవలయును. ఆ విధంగా చేసిన ఎడల పరపురుష సాంగత్యం వలన కలిగిన దోషము నివారణయగును. కొంతమంది పురుషులు ఉదయముననే నదికి పోయి స్నానం చెయ్యవలయునన్న అయిష్టత చూపుదురు. కావున అట్టివారి భార్యలైనను వారిని ప్రోత్సాహపరిచి వారు కూడా నిష్ఠతో మాఘమాస స్నానములు చెయ్యవలెను. అలా చేసిన ఎడల వంశాభివృద్ధి జరుగును. వంశాభివృద్ధికి గాని కుటుంబ గౌరవానికి గాని స్త్రీయే ప్రధాన కారకురాలు. కనుక ఈ మాఘమాస స్నానము తప్పక ఏ స్త్రీ అయినను కూడా ఆచరించవలేను. ఈ మాఘమాసమంతయు పురాణములు చదివి హరికథలు గాని హరినామ కీర్తనలు గాని ఆలకించుచు దానధర్మములు చేసిన ఎడల దానికి మించిన ఫలితం మరొక ఏ వ్రతమందునూ కలగదు. మునిసత్తములు మాఘమాస స్నానములు చేసి తపస్సు చేసుకున్నచో వారు సిద్ధులగుదురు. మతిలేని వార్లచే మాఘస్నానములు విడువకుండా చేయించిన ఎడల వారికి పిచ్చి కుదురును. కుష్ఠువ్యాధితో బాధపడువారు కూడాను మాఘస్నానములు చేసిన వారికి రోగ నివృత్తి అగుటయేగాక మంచి పుణ్యాత్ములగుదురు. స్త్రీ గాని పురుషుడు గాని మాఘమాస స్నానములు డాంబికముతో నలుగురు చూచి పొగుడుతున్నట్లుగా గాక చిత్తశుద్ధితో స్నానములు చేసి విష్ణు దర్శనము, సూర్య నమస్కారములు, పురాణములు చదువుట, హరినామ సంకీర్తనలు చేయుట మొదలగునవి నిరాడంబరముగా చేయవలేను. మాఘమాస స్నానములు చేయుచున్నానని తన్ను తాను పొగుడుకొనరాదు. ఆ విధంగా చేసిన చిత్తశుద్ధి లేని శివపూజలేలరా అను రీతిగా నిష్ప్రయోజనము కలుగును అని సుబుద్ధికి భిక్షాటనకై వచ్చిన సిద్ధుడు ఉపదేశించెను. ఓ శాంకరి, ఆ విధముగా సిద్ధుని ఉపదేశములు పొందిన సుబుద్ధి తన కుమార్తె చేత మాఘ స్నానములు ఆచరింపజేసి దాన పుణ్యములు చేయించగా చనిపోయిన అల్లుడు తిరిగి నిద్ర మేల్కొనిన వాని వలె లేచి జరిగిన వృత్తాంతమును విని తాను కూడా తన భార్యతో పుణ్యకార్యములను చేసి పాపరహితుడయ్యెను. పద్నాలుగవ రోజు పారాయణము పరిసమాప్తమైనది. తిరిగి రేపు పదిహేనవ పారాయణంతో మళ్ళీ కలుసుకుందాము.